నమస్తే, welcome to E vartha news. Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందప మందలపల్లి పంచాయతీ కాజాపురం వద్ద గతంలో ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురి అయింది అని ఆ స్థలాన్ని యంత్రాల సహాయంతో నిర్మాణాలను తొలగించారు. జరిగిన సంఘటనపై గోరంట్ల మండలం తహసీల్దార్ మారుతి వివరాలు వెల్లడించారు.
బాగుంది ఇది ఫోటో. అది బీజేపీ నాయకుడు అని పెట్టేకి చించేస్తున్నారు ఫ్లెక్సీ. బాగుంది మొత్తం అధ్యక్షుడు. ఇప్పుడు పట్టా చేసింది, ఇంత చేసింది.
అదే అదే చూడు, చేపించుకోవాల్సింది చేపించుకోవాల్సింది తెలుసు, ఇట్లాంటివి జరుగుతాయి తెలుసు.
తిప్పలో ముందే జరిగింది కదా అంగన్వాడీ కేంద్రం అప్పుడు.
ఉమ్, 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 ఉమ్. చేపించుకోవాలా.
అమ్మా రామా,
పోతావా?
మేము పెట్రోల్ పోసి అగ్గి పెడతాం సార్.
ఏ ముట్టినావంటే చూడు, అగ్గి పెట్టేస్తాను.
మీరు చేసేటోళ్ళు ఎవరన్నా కానీ మేము పెట్రోల్ పోసి అగ్గి పెట్టారు.
ఏందనుకున్నా?
ఇప్పుడు ఎందుకు మాకు మాకు అప్పుడు ఇప్పుడు ఎందుకు మాకు ఈ ప్రాబ్లం తెచ్చినారు?
వాయికి ముందర ప్లేస్ అంతా మాదే ఇప్పుడు సార్. సార్, ఇప్పుడు వాకిలి ఆ ప్లేస్ అంతా మాదే, ఇదేం కాదేడా.
చూడమ్మా, ఇప్పుడు మన స్థలం ఉందని కట్టుకుంటాను కాదు, మీరు అర్థం చేసుకోవాలా మన స్థలం.
కాజాపురం కిష్టప్ప, కాజాపురం కిష్టప్ప.
గట్టిగా చెప్పు.
మా పెద్దోళ్ళు నలభై ఏళ్ళ వింటే అనుభవంలో ఉన్నారు సార్.
ఉమ్.
నలభై ఏళ్ళ నుండి అనుభవంలో ఉన్నాం. రెండు వందల డెబ్బై నాలుగు ఒక ఎకరా అరవై రెండు సెంట్లు ఇది రస్తా మా పక్కలో ఉండేది.
మాదే లెక్క కట్టేసుకున్నాం,
అది షెడ్ కట్టుకున్నాం సార్. నలభై ఏళ్ళ మింటి అనుభవంలో ఉంది.
మాకు తెలియ కట్టుకున్నాము.
నలభై ఏళ్ళ మింటి అనుభవంలో ఉంది కాబట్టి షెడ్ కట్టుకున్నాం. ఆ షెడ్డు టాప్ లెవెల్ కానిచ్చి తెలుగుదేశం నాయకులు టాప్ లెవెల్ టాప్ వేసేటప్పుడు నిష్కారణంగా మాది వచ్చి అటకం చేసి అప్పటి నుండి లేని ఇబ్బందులు పెడుతున్నారు.
ఆరు నెలలు అయింది బాధలు పడుకుంటాం.
ఇదే మందరపల్లి గ్రామంలో నాది నాలుగు సెంట్లు ఉండేది. మొత్తం మందరపల్లి గ్రామంలో కొన్ని నూర్ల ఎకరాలు ఉన్నాయి. అందరూ ఇండ్లు అన్నీ వాళ్ళు ఎవరి మీద అదాటి చేయలే. నా నాలుగు సెంట్ల మీద మడసానికే వాళ్ళందరినీ విడిచిపెట్టి ఎంఆర్ఆని ఆఫీసర్లని అందరినీ కోరుకున్నా. మందరపల్లి పంచాయతీలో ఉండే వాళ్ళు అందరినీ చేయండి, నాది చేయండి, నాకేం ఇబ్బంది లేదంటే వాళ్ళు లేదు నీదే చేయాల, వాళ్ళందరివి అక్కర్లేదు మాకు నీదే అని పద్దెనిమిది నిబద్ధంగా నన్ను
ఏం జరిగింది ఈరోజు?
నిబద్ధంగా జేసీబీ ఎత్తకచ్చి అడ్డం పెట్టి నన్ను నన్ను అడ్డం జేసీబీ అడ్డం పెట్టి నేను జేసీబీలో ఉన్నా కూడా ఎత్తకచ్చి బయటికి వేసి నువ్వేం చేసుకున్నా చేసుకో, మేము ఖచ్చితంగా దుబ్బేది అని చెప్పి నన్ను పక్కకు అదం పట్టి పక్కకి పిలుచుకొచ్చి దుబ్బేసినారు సార్.
మేము వేరే ఉంటాం సార్ చెప్పు.
ఉమ్.
ఎవరెవరు వచ్చినారు, దొబ్బినారు?
తహసీల్దారు, ఎస్ఐ, ఇంకా సర్వేర్లు.
దీనివల్ల నీకు ఎంత నష్టం జరిగి ఉంటుంది?
దీనివల్ల నాకు పదహైదు లక్షల నష్టం జరిగింది సార్.
ఉమ్.
యాభై అడుగులు జంపు.
అంటే ఇదేమన్నా కోర్టులో ఏమన్నా ఉందా? నువ్వేమన్నా నాకు సంబంధించిన నేను కోర్టుకు పోయినావా?
మా కోర్టుకు పోయింటే అది చెందదు అంటున్నారు సార్ ఎంఆర్ఓ. నేను కోర్టు నుంచి తెచ్చిండేది నీది ఇదేం పని చేయదు అని, ఇదో కోర్టు నుంచి తెచ్చిండేది కూడా ఇదంతా ఉంది సార్, నీది ఏంది పని చేయదు అని చెప్పి
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
చెప్తున్నారు. నీ కోర్టే మాకు పని చేయదు, మేము దుబ్బేది దుబ్బేది, నువ్వు ఏందన్నా తీసుకో.
ఓకే.
నమస్కారం. ఈరోజు మనము మందలపల్లి గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై నాలుగుకు సంబంధించి ఒక షెడ్ ఎంక్రోచ్మెంట్ అయింది. దాంట్లో అడ్జసెంట్గా రెండు వందల డెబ్బై రెండు సర్వే నెంబర్ ఉంది. వాళ్ళ సర్వే నెంబర్లో అది పట్టా ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఈ రెండిట్లో కలిపి వాళ్ళు ఎంక్రోచ్మెంట్ అయ్యే దాంట్లో వాళ్ళ షెడ్లో వాళ్ళ పట్టా ల్యాండ్లో ఎంత ఉందో దాన్ని పెట్టి రిమైనింగ్ మన గవర్నమెంట్ ల్యాండ్లో ఉండే పోర్షన్ని ఈరోజు రిమూవ్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు సెంట్లు వాళ్ళు దాంట్లో ఉండింది. దాంట్లో ఒక రెండున్నర సెంటు వేకెంట్ ల్యాండ్, ఒకటిన్నర సెంటు కన్స్ట్రక్షన్లో ఉండింది. వాళ్ళు గతంలో కూడా ఇట్లా న్యాయస్థానాన్ని ఆశ్రయించినారు. వాళ్ళ పట్టా ల్యాండ్లోకి మనం ఏదైతే కట్టుకున్నారో దాన్ని డిస్టర్బ్ చేయకోకుండా మన ప్రభుత్వం దాంట్లో ఏమైతే ఇచ్చినామో దానికి అనుగుణంగా వాళ్ళకి గడిచిన రెండు సార్లు కూడా మనము ఎంక్రోచ్మెంట్ ఎవిక్షన్ యాక్ట్ చట్టం మేరకు ఫామ్ సెవెన్ తర్వాత ఫామ్ సిక్స్ ఇచ్చి ఈరోజు స్మూత్గా రిమూవ్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా తెలియజేసినాము. మరి ఫర్దర్గా కూడా ఈ మేమంతా కూడా లైనింగ్ మార్కింగ్ ఇచ్చినాము. కావాలంటే ఇంకోసారి కూడా వాళ్ళకి సర్వే చేసి మార్కింగ్ ఇస్తాము. అంతవరకు మళ్ళీ ఫర్దర్గా దాంట్లో ఎటువంటి కన్స్ట్రక్షన్ వాళ్ళు చేపట్టకూడదని కూడా.
అంటే నలభై సంవత్సరాల నుంచి మేము దాంట్లో పొజిషన్లో ఉన్నాము. మాకు అది మాకు దానికి పట్టా ఇచ్చింటే బాగుండు, మేము ఒక వికలాంగుణ్ణి, మాకు ఇట్లా డ్యామేజ్ చేశారని బాధపడుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళ గతంలో ఆల్రెడీ వాళ్ళకు ఇల్లు ఉంది, షెడ్ ఉంది, ఆడ ఇరవై ఎనిమిది సెంట్లు భూమి ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి వాళ్ళు ఏం ఇల్లు లేని నిరుపేదలు అయితే కాదు. నిరుపేదలు అయితే మనం కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
ఇప్పుడు మన ప్రభుత్వం అది మొత్తం తీసేసుకున్నారా?
రెండు ఉంది కదా, ఒకటి అరవై రెండు సెంట్లు గవర్నమెంట్ దాంట్లో, దాంట్లో శ్మశానం ఉంది.
అంటే ఇప్పుడు ఈ డ్యామేజ్ చేసిన దానికైనా వాళ్ళకి నష్టపరిహారం ఏమొస్తుందంటారా సార్?
నష్టపరిహారం ప్రభుత్వం చట్టపరంలో ఎక్కడా లేదు, అట్లా నష్టపరిహారం లేదు.